అత్యంత వైభవంగా పడమటి అంజన్న పాలవుట్లు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో వెలిసిన శ్రీ పడమటి ఆంజనేయ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు బుధవారం స్వామివారి పాలవుట్ల వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజు పాలవుట్ల కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. భారీ ఎత్తున భక్తులు తరలి రావడంతో ఆలయ ప్రాంగణంలోని రామ్లీలా మైదానం భక్తులతో జనసముద్రంగా మారింది. శ్రీ పడమటి ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలోని రామ్లీలా మైదానంలో ఏర్పాటు చేసిన పాలవుట్ల కార్యక్రమంలో తెలుగుదాసరి కులాస్తులు ఉట్లు కొట్టేందుకు విఫలయత్నం చేశారు. భక్తులు గోవింద నామస్మరణల మధ్య, కేరింతల మధ్య భక్తులు ఉట్ల స్తంభాన్ని విజయవంతంగా ఎక్కి పాల ఉట్లను కొట్టారు. దీంతో భక్తులు కేరింతలు కొడుతూ పెద్ద ఎత్తున గోవింద నామస్మరణ చేశారు. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానికి జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో రామ్లీల మైదానం ప్రాంతమంతా హనుమంతుడి నామస్మరణతో మార్మోగింది. అనంతరం స్వామివారి పల్లకి సేవ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధానార్చకులు ప్రాణేశాచారి, కార్యనిర్వహణాధికారి శ్యాంసుందరాచారి, రాజకీయ ప్రముఖులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.